భారతీయ జనతా పార్టీ సభ్యత్వం అంటే భారతదేశ అభివృద్ధిలో భాగస్వామ్యమైనట్టేనని బీజేపీ నాయకులు మాజీ ఎంపీ బూర నర్సేగౌడ్ అన్నారు వరంగల్ నగరంలోని రాధాకృష్ణ గార్డెన్స్లో వరంగల్ జిల్లా సంస్థగాత సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు బిజెపి నాయకులు గంట రవి ఎం ధర్మారావు కుస్మ సతీష్ కె శ్రీధర్ అశోక్ రెడ్డి పాపారావు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా బూరా నర్సరే గౌడ్ మాట్లాడుతూ సభ్యత్వం తీసుకునేటప్పుడు సభ్యులకు అవగాహన కల్పించి వారిపై వారే సభ్యత్వం తీసుకునే విధంగా చేయాలని భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం దేశం మొదట తర్వాతనే పార్టీ అనే విధంగా ఉంటుందని అన్ని వర్గాల ప్రజలు వద్దకు వెళ్లి సభ్యత్వం నమోదు చేసి పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లాలని ప్రతి బూత్ నుండి రెండు వందల మందికి సభ్యత్వం ఇచ్చే విధంగా కార్యకర్తలు కృషి చేయాలని పది సంవత్సరాల బీజేపీ ప్రభుత్వంలో ప్రజలు చిన్న తీర్పుగా భావించి సభ్యత్వం చేయాలని ప్రతి కార్యకర్త కష్టపడి సభ్యత్వాలు నమోదు చేసి పార్టీని అభివృద్ధి వైపు నడిపించాలని బీజేపీ నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు బూర నర్సేగౌడ్ పిలుపునిచ్చారు మన ఎగ్జామ్స్ అప్పుడు ఆన్సర్ రాసేటప్పుడు సార్ మనం గుర్తుపడి ఎమ్మెల్యే టార్గెట్ ఎనభై ఎనిమిది చప్పట్లో ఉంటుంది టార్గెట్ టూ థౌసండ్ తర్వాత టూ జీరో టూ జీరో ఈసారి టూ జీరో ట్వంటీ అంటే ఈ సంవత్సరం కదా రావాలసిగా కోరుకుంటున్నాము అదేవిధంగా మాజీ జిల్లా అధ్యక్షులు బంగాల సంఘ రెడ్డిగా కోరుకుంటున్నాను అదే విధంగా రాష్ట్ర కారుల సభ్యులు గురువంత శివ కుమార్ గారు వేరు కల్పన నవీన్ గారు వేలు తొమ్మిదికి రాహుల్గా కోరుకుంటున్నాము జనగా మణి సపెంతారా రావాలసతిగా అదే విధంగా వరంగల్ జిల్లా సభ్యత్వ తమకు వెన్న వెన్నతల్లి కాలమ్మ గారు మనం మెంబర్షిప్ పోతున్నప్పటికీ ఆన్లైన్ మెంబర్షిప్ ఆఫ్లైన్ మెంబర్షిప్ నమో యాప్ మెంబర్షిప్ సాధారణ మెంబర్షిప్ క్రియాశీలక మెంబర్షిప్ విశిష్ట మెంబర్షిప్ అన్నీ చెప్పడం జరిగింది కానీ మొదటి కార్యదర్శి చెయ్యాలనే తపన చెయ్యాలనే తపన ఉంటే టైం ఈజ్ నాట్ అ ప్రాబ్లం నా మోడీ గారికి ఇరవై నాలుగు గంటలే ఇస్తారు రాహుల్ గాంధీకి ఇరవై నాలుగు గంటలే వస్తారు దీనికి ఇరవై నాలుగు గంటలే ఇస్తాను కానీ మోడీ గారు ఇరవై నాలుగు గంటలు కార్యదీక్షతో పనిచేస్తారు మిగతా వాళ్ళు అట్లా చేయలేరు కదా సో మోడీ గారు చేసిన పనులు మనం ఈవెన్ వన్ చేసినా కూడా కనీసం మన తెలంగాణలో బీజేపీ మెంబర్షిప్ ఒక నలభై నుంచి యాభై లక్షలన్నీ ఈజీగా చేయలేదు ఇప్పుడే ధర్మారావు అడుగులు వేరు బీజేపీలో మెంబర్షిప్ చేయడం అంటేనే నీ యొక్క ప్రతిష్ట ప్రెసిడెంట్ పెరిగిందంట బీజేపీలో ఒక జిల్లా అధ్యక్షుడు అంటే కేంద్ర మంత్రి కంటే పదవి ఎందుకంటే కేంద్ర మంత్రి కూడా రావాలంటే ఇది పర్మిషన్ తీసుకోవాలి మండల పార్టీ అధ్యక్షుడు కూడా అదే పరిస్థితి అంటే నీ యొక్క వాల్యూ లార్జెస్ట్ పార్టీ ఇన్ ద వరల్డ్ లో నువ్వు ఒక కార్యకర్తతో ఒక క్రియాశీలక మెంబర్ ఒక కార్యవర్గ సభ్యుడు అంటే నీ ప్రెసిడెంట్ అనేది పెరుగుతుంది సేమ్ టైమ్ గా బీజేపీలో మెంబర్షిప్ అనేది కేవలం ఒక పార్టీకి మెంబర్షిప్ కాదు భారతదేశం మనుగడలో భారతదేశ ప్రగతిలో భారతదేశ అభివృద్ధిలో అఖండ భారతలో నువ్వు భాగస్వాద్యం కావాలంటే బీజేపీ మెంబర్షిప్ చేయరవై అని చెప్పాల్సిన బాధ్యత మాకున్నది అందుకే భారత ఇస్తారు బీజేపీ మీ బిజెపి ఇసుకోదా భారత నిదానం ప్రజలకు బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం మీరు ఇంకోటి ఏంటంటే మనం చాలామంది పోయినప్పుడు మనకు మెంబర్షిప్ ఉంటుంది మెంబర్షిప్లో భాగంగా మీకు చాలా రకాలు క్రియాశీలక మెంబర్షిప్ కాకుండా సాధారణ మెంబర్షిప్ చాలామంది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మనం విశ్వకర్మ కానీ లేకుంటే ఇళ్ళు వచ్చిన వాళ్ళు కానీ వివిధ స్కీమ్లు కానీ కిసాన్ సంబంధిత వచ్చిన వాళ్ళు కానీ యూరియా కానీ ఫర్టిలైజర్ సబ్సిడీ వచ్చిన వాళ్ళు కానీ ఈశ్వం కార్డు హోటర్స్ కానీ ఇట్లా చాలామంది ఉన్నారు దాదాపు కోటి మంది లావార్థ లిస్టు తెలంగాణలో ఉంది దానికి ఏం చేయాలంటే ప్రిపరేషన్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ దాన్ పబ్లిసిటీ పబ్లిసిటీ ప్రిపరేషన్ అనేది కనుక పబ్లిసిటీ కంటే ప్రిపరేషన్ ఇంపార్టెంట్ ప్రిపరేషన్ ఈజీగా ఉంటే పబ్లిసిటీ ఆటోమేటిక్గా అయిపోతుంది